ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈరోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా ఈ రాశివారు తొందరపాటుతో రేపటి రోజున ఏ వ్యాపారంలోనూ పెట్టుబడి పెట్టకండి. ఎందులో పెట్టుబడి పెట్టే నిర్ణయం తీసుకోవాలన్న అనుభవం ఉన్న వారితో కానీ మీ కుటుంబ సభ్యులతో కానీ బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు ఉంటాయి. లేదంటే నష్టపోయే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. రేపటి రోజున కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడుపుతారు. మీ బంధుమిత్రులను కలవడం కానీ లేదా ఫోన్లో మాట్లాడడం కానీ చేస్తారు. అలాగే వారి నుంచి మంచి శుభవార్త వింటారు. ఉద్యోగస్తులు మీరు చేయవలసిన పనిని త్వరగా పూర్తి చేయడం ద్వారా మీ అధికారులచే ప్రశంసించబడమే కాకుండా ఆఫీస్లో మీకు మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న మీకు రావాల్సిన డబ్బు ఈ సమయంలో మీ చేతికి అందుతుంది. మీ ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. అలాగే ఈ సమయంలో అనుకున్న పనులన్నీ కూడా విజయవంతం చేస్తారు. రాశివారు మీకుండేటటువంటి సమస్యల నుండి బయటపడడానికి మీ ఇష్టదైవ ఆరాధన, మీ ఇష్టదైవ దర్శనం చేసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. అలాగే మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ముఖ్యంగా ఈ రాశివారు రేపటి రోజున చెడు సంబంధాలకు, చెడు వ్యసనాలకు, చెడు స్నేహాలకు దూరంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే వీటి వల్ల లేనిపోని సమస్యల్లో ఇరుక్కునే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. రేపటి రోజున ఈ రాశి వారికి రిస్క్ వ్యాపారాల నుంచి ఎక్కువ ధనలాభం గోచరిస్తుంది. దీంతో చాలా ఆర్థిక సమస్యల నుండి మీరు బయటపడతారు. అలాగే మీరు అనుకోకుండా మీకు డబ్బులు అందే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. రేపటి రోజున ఈ రాశివారు చేస్తున్న వ్యాపారాలన్నిటిలోనూ ఎక్కువ లాభాలుంటాయి. ఆర్థికంగా బలపడే అవకాశాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. అలాగే ఈ రాశివారు బ్యాంక్ లోన్స్ గురించి ప్రయత్నం చేస్తున్నట్లయితే ఈ సమయంలో అవి కూడా చెల్లించే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అలాగే ఈ రాశివారు కోపావేశాలను అదుపు చేసుకోవడం వల్ల మీ ఇంట్లో వచ్చే చాలా సమస్యలు, గొడవలకు చెక్ పెట్టవచ్చు. ఈ రాశివారి అదృష్ట సంఖ్య 3. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.